అక్రమ కట్టడాలు తక్షణమే కూల్చివేయాలి. భూ కబ్జాలపై శ్వేతపత్రం విడుదల చేయాలి. రోడ్డుపై అక్రమ నిర్మాణం చేస్తున్న బంగారు శ్రీనుపై పీడీ యాక్ట్ నమోదు చేయాలి. అబ్రహం సిపిఐ జిల్లా నాయకులు. కబ్జాల చెర వీడే వరకు పోరు ఆగదు. కె విజయరాములు సిపిఐ జిల్లా కార్యదర్శి. కొనసాగుతున్న సిపిఐ వీరవధిక నిరసన.
ఒక వ్యక్తి బంగారు సీను అనే వ్యక్తి ఊర్లో కబ్జాలు చేస్తున్నాడు. దాని విషయంలో సిపిఐ పార్టీగా నాలుగు రోజులకెళ్ళి నిరాదీశ కూర్చుంటే గిన ఇక్కడ ఉన్న ప్రభుత్వం, ఇక్కడ ఉన్న అధికారులు, ఇక్కడ ఉన్న కమిషనర్, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్న కలెక్టర్ కానీ దీని విషయంలో ఏమాత్రం పట్టించుకోకుండా ఉన్నారు. దీని కొరకే ఇక్కడ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నోళ్ళు ఏమాత్రం పట్టించుకోకుంటే రేపు ఏ వైపుగా జిల్లా మొత్తం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్తున్నారు.
అలాగనే మెమరాండాలు వాళ్ళకు ఇవ్వడం కూడా జరిగింది. ఈ యొక్క భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏదైతే తీసుకుందో ప్రజా ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించాలని తీసుకున్న సమస్యను మరి ప్రభుత్వాలు మరి ఇంతవరకు కూడా ఏమాత్రం చర్య తీసుకోకుండా మరి వాళ్ళు పట్టినట్టుగానే మాకు సంబంధం లేదులే, ఇది మా సమ మా పరిధిలోకి రాదు అన్న అనే రీతిగా వ్యవహరిస్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదని మేము చెప్తున్నాం. ఎందుకంటే ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సొంత ప్రయోజనాల కోసమో లేదంటే ఇక్కడ ఉన్నటి వారి నాయకుల ప్రయోజనాల కోసమో ఉంటే కూడా మరి మీరు బహిరంగంగా కూడా మరి బయటకు వచ్చి చెప్పమని మేము ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ స్థలాలు అది టెన్ పర్సెంట్ అది ల్యాండ్ కానివ్వండి, మరి అసైన్మెంట్ ల్యాండ్ విషయాల్లో కూడా మరి మేము వివరణ ఇవ్వాలని గత రెండు నెలల అకస్మాత్తుగానే ఈ ప్రోగ్రాం తీసుకున్నది కూడా కాదు. గత రెండు నెలల సంధికెళ్ళి కూడా మరి అధికారులకు దరఖాస్తులు పెట్టి మరి సమాచార హక్కు హక్కు ప్రకారంగా కూడా చట్ట ప్రకారంగా వివరాలు ఇవ్వాలని కూడా అడిగితే కూడా మరి ఒక పార్టీగా అడిగితేనే మరి వాళ్ళు ఏమాత్రం కూడా మరి పట్టినట్టుగా ఈరోజు వ్యవహరిస్తున్న తీరు మనము చూస్తున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వ అధికారులు మరి ఏదైతే ఉన్నారో మరి వాళ్ళు వాళ్ళకు ఏదో భూ కబ్జాదారులు లేకుంటే పెట్టుబడి వర్గాలు లంచాలు తీసుకొని వాళ్ళ కుటుంబాలు బతకడానికైతే కాదు ఈ ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది. ఎందుకంటే మీరు చదువుకున్న నైపుణ్యానికి మీరు పట్ మీరు చదివిన పట్టాలు చూసి మరి మీకు అర్హత ఉంది, ఈ ప్రజల యొక్క ఆస్తులు కూడా మీరు కాపాడాల్సిన వాళ్ళు మీరు కాబట్టి అనే ఎంపికతోటి వాళ్ళు ఉద్యోగాల్లోకి వచ్చిండ్రు. కానీ ఈరోజు వాళ్ళు ప్రభుత్వ ఆస్తులు కానీ ప్రజల ప్రయోజనాలు కానీ వాళ్ళు గాలికి వదిలేసి మరి ఈరోజు పెట్టుబడి వర్గాలకు వాళ్ళు కొమ్ము కాస్తున్నట్టుగా మనము చూస్తున్నాం. కాబట్టి ఈ యొక్క టెన్ పర్సెంట్ ల్యాండ్ విషయంలో మీరు ఇవ్వ ఇవ్వాల్సినటువంటి వివరాలు కూడా మరి తొందరగా ఇవ్వాలి. ఇవ్వకుంటే మరి పార్టీ పరంగా నిర్ణయం తీసుకున్నది తీసుకున్నది మరి మీరు ఇచ్చే వరకు కూడా మేము ఈ యొక్క దీక్షలు కానీ మరి అక్కడ వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూడా మరి అనేక పోరాటాలు చేసి మరి ఈ యొక్క ఈ యొక్క అధికారులను కూడా మేము ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు తక్షణమే చర్య తీసుకుని భూ కబ్జాదారుల పైన చర్య తీసుకోవాలని మేము సందర్భంగా కోరుతున్నాం. మరి ఏదైతే బంగారు శ్రీను ఉన్నాడో మరి ఆయన ఒక ఆయన మామూలు వ్యక్తి కాదు. ఈరోజు ప్రజాస్వామ్యంలో ఎవరైనా కానీ రాజకీయాల్లో రాజకీయాల్లోకి రావచ్చు. అదే రీతిగా మరి ఆయన వచ్చిండు, వచ్చి మరి.
ముఖ్యంగా మనము ఈరోజు మూడవ రోజు నిరసన శిబిరం నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ శిబిరం ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. ఈ యొక్క ఆత్మకూరు పట్టణంలో ప్రభుత్వ యొక్క అసమర్థత పూర్తిగా బయటపడతా ఉన్నది. కమిషనర్ చెప్పిన అదేవిధంగా కలెక్టర్ ఆదేశాలున్నా కూడా ఆత్మకూరు పట్టణంలోని బాబా కాలనీలో అక్రమ కట్టడం నిర్మాణం ఇంకా కొనసాగుతూ ఉంది. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఇది మాత్రమే కాదు, గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి కూడా అనేక వెంచర్లలో ఇలాంటి అక్రమ నిర్మాణ నిర్మాణాలు చేపట్టారని చెప్పేసి మనకు ప్రజలు చెప్తా ఉన్నారు. వాటన్నింటిపైన కూడా విచారణ జరపాలని చెప్పేసి మనం ఈ యొక్క శిబిరం ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా మన యొక్క సమస్య పరిష్కారం అయ్యేంత వరకు, అదేవిధంగా టెన్ పర్సెంట్ ల్యాండ్ యొక్క వివరాలు వాటిపైన పూర్తి విచారణ జరిగేంత వరకు, ప్రభుత్వ అధికారులు స్పంది స్పందించేంత వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇలానే కొనసాగిస్తాం. ఈ యొక్క పట్టణంలో అనేక రకాల వ్యాపారాలు చేస్తూ, ముఖ్యంగా బంగారు శ్రీను లాంటి వ్యక్తులు బంగారు వ్యాపారం చేస్తూ దాంట్లో అనేక మోసాలకు పాల్పడుతూ వారితో పనిచేసేటటువంటి రోజువారీ కూలీలకు కూడా సరిగా కూలీ వేతనం ఇవ్వకుండా ఇచ్చినటువంటి వేతనాన్ని తక్కువ ఇస్తూ కోట్లాది రూపాయలు గడిస్తూ ఉన్నాడు. గతంలో ఎంపీపీగా పనిచేశాడు. ప్రభుత్వం ఇచ్చేటటువంటి అనేక సంక్షేమ పథకాల్లో కూడా అనేక రకాలుగా అవినీతి జరిగిందని చెప్పేసి తెలుస్తూ ఉంది. కాబట్టి ఈ రకంగా ప్రజలు మౌనం వహిస్తే సరిపోదు. ప్ర ప్రజలు గళం విప్పాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఆ యొక్క ప్రయత్నాన్ని మేము ప్రారంభించాం. కాబట్టి ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా ఈ ఈ మండలంలో ఉన్నటువంటి గ్రామస్తులు కూడా అందరు కూడా ఆలోచించి ఈ యొక్క వేదిక ద్వారా మీకు మీకు ఉన్నటువంటి సమాచారాన్ని, అదేవిధంగా మీకు తెలిసినటువంటి అక్రమ వ్యవహారాలన్నీ కూడా.
ఈ ధర్నాకు వచ్చిన వాళ్లకు అందరికీ విప్లవ అభినందనలు. కామ్రేడ్స్, ఈ రోజుకు ఐదు రోజులైతుంది అమరచింత నుండి ఎక్కడెక్కడ కానీ ఊర్లోకి వెళ్ళి ఎందుకు చేస్తున్నారు ఈ ధర్నా అనే సంగతి మీకు మేము చెప్పాలి. దినం కమ్యూనిస్టులు ఆత్మకూరుకోతున్నారు, సాయంత్రం వస్తున్నారు, ఎంతవరకు అయింది మీ ప్రోగ్రాము అంటానని అడుగుతున్నారు. ఇది ఎందుకోసం చేస్తున్నామంటే గవర్నమెంట్ దాంట్లో మన బంగారు సీను నేను పెద్ద ధనవంతునని అక్రంగా కడుతున్నాడు, వ్యక్తుల కోసానికి ఇది అంటనని చాలా మంది మాట్లాడుతున్నారు. వ్యక్తుల కోసరికే కాదు, కమ్యూనిస్టు పార్టీ ఏ పేదోనికైనా కానీ ఈ అండదండలతోటి కమ్యూనిస్టు పార్టీ ఎవరికి అన్యాయం జరిగినా ఏదేమైనా ఇప్పుడు మనం ఏం చెప్తున్నామంటే, అయ్యా నీకు డబ్బులు ఉండవంటనని నేను పెద్ద కోటేశ్వరి, నేను ధనవంతునని నీవు ఆ రోడ్డు కబ్జా చేసుకుంటే ఆ తర్వాత గవర్నమెంట్ వాళ్ళు కూడా వచ్చి కమిషనర్ వచ్చి అయ్యా నీవు గవర్నమెంట్ స్థలంలో నీవు ఎందుకు కడుతున్నావు అని చెప్తే కూడా పిలిస్తే కూడా లెక్క పెట్టకుండా ఎంఆర్ఓ దగ్గరికి చెప్పినా ఎవరికి చెప్పినా కానీ తన డబ్బు బలంతో ఇది కొనసాగిస్తున్నాడు. నువ్వు అనుకున్నావు ఇసొంటి వాళ్ళను ఈ కమ్యూనిస్టు పార్టీలు ఎన్నో చూసి చూసి ఓగుమాలిపోయినాయి. కాబట్టి ఏదేమైనా పెద్ద ఎత్తున చర్య తీసుకొని నీవు రేపు దాన్ని తప్పకుండా ఆపేంత వరకు మేము ఈ దీక్షను కొనసాగుతూనే ఉంటాము. కాబట్టి నీవు ఏదేమైనా అధికారులు వచ్చి మన బంగారు సీనుకు అయ్యా ఎందుకు నీవు అక్రమంగా కడుతున్నావు, నీవేం పైసలు లేనివాడవా, నీకు మూడు వందల నాలుగు వందల ఎకరాల భూమి ఉంది, నీ కోటేశ్వరుడు, నీవు ఎక్కడెక్కడో బంగారు తెచ్చి బ్లాక్ లేబులో అమ్ముకుంటా చేసుకుంటా రకరకాల ఆధారపడి నీవు డబ్బుందంటనని ఈడికి ఆరు రోజులు అవుతుంది శంకాయిస్తలేవు. కాబట్టి తప్పకుండా తనను అధికారము తనను తప్పకుండా పిలిపించి ఏమికి ఇట్లా కబ్జా చేస్తున్నావు అని తప్పకుండా కట్టిందని పడగొట్టేంత వరకు మేము ఈ సమ్మె కొనసాగిస్తామని కోరుతున్నాం కామ్రేడ్స్.
ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా నాయకులు ఏ భాస్కర్, మోష, ఎన్ఎఫ్డబ్ల్యూ జిల్లా కార్యదర్శి గీతమ్మ, నిస్సార్, సౌలు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.